ఆకుకూరలు వాసన రాకుండా, అలాగే ఆకుకూరలు తినని వాళ్ళు కూడా తినే విధంగా కొద్ది కొద్దిగా కూరగాయలు ఉన్నప్పుడు అన్నీ కలిపి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ఈ కర్రీ కోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని one and half tablespoon oil వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. ఇవి చిటపటలాడాక ఒక పదిహేను పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇక్కడ కారానికి తగినట్టు తీసుకోండి. ఇక్కడ మేము తినేదాన్ని బట్టి నేను తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి కాస్త వేగాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మరీ ఉల్లిపాయలు బాగా వేగే అవసరం లేదు. ఇదిగోండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ జీలకర్ర మెంతెం పొడి, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. జీలకర్ర మెంతెం పొడి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, హెల్త్కు కూడా చాలా మంచిదండి. నేను ప్రతి కూరలోనూ జీలకర్ర మెంతెం పొడి వాడతాను. అలాగే నా దగ్గర వచ్చేసి పావు కేజీ గోకరకాయ ఉందండి, అంటే గోరుచిక్కుడు, దాన్ని వేసుకుంటున్నాను. అలాగే మీడియం సైజు ఒక పొటాటో కూడా తీసుకున్నాను. ఈ రెండు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి రెండు నిమిషాలు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి రెండు నిమిషాలు అలాగే వదిలేయాలి. ఇప్పుడు ఆఫ్టర్ టూ మినిట్స్ మూత తీసి ఒక్కసారి అలా కలుపుకోవాలి. ఈ రెండు లైటుగా ఉడికి ఉంటాయండి, చాలా లైటుగా. ఇప్పుడు తోటకూర కానీ పాలకూర కానీ మీ దగ్గర ఏ ఆకుకూరలు ఉంటే ఆ ఆకుకూరలు తీసుకోండి, చాలా బాగుంటాయి ఈ కాంబినేషన్లో. నాకు ఇక్కడ తోటకూర ఉంది కాబట్టి నేను తోటకూర తీసుకుంటున్నాను. అమ్మ ఊరు నుంచి తోటకూర తెచ్చిందండి, పక్కింటి ఆంటీ వాళ్ళు ఇచ్చారంట. ఇంకా అందుకని నేను ఇలా చేస్తున్నాను అనమాట. తోటకూర తీసుకున్నాను. అలాగే ఒక ఇరవై వెల్లుల్లి, అలాగే one and half teaspoon ఉప్పు వేసి ఒక్కసారి ఇలా ప్రెస్ చేయండి, అంతే. ఇదిగోండి, ఇలా అంటే తక్కువ ఉన్నా సరే చేసుకోవచ్చు, నేను ఎక్కువ కాస్త ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను అంతే. ఇదిగోండి, హాఫ్ మినిట్ మూత పెట్టేస్తే ఇలా కాస్త దగ్గరకు అవుతుందన్నమాట. ఆకుకూర అనేది ఒక్కసారి అలా కలుపుకుంటే సరిపోతుంది. ఆకుకూర వండేటప్పుడు ఎక్కువగా ఉంటుంది, వండిన తర్వాత తక్కువగా ఉంటుంది కదండి. ఇదిగోండి, ఇలా కలుపుకొని మూత పెట్టి, మూత అనేది కొద్దిగా ఓపెన్ చేసి పెట్టాలండి. ఎందుకంటే ఆకుకూరలు అనేవి తినేటప్పుడు స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఉడికించేటప్పుడు కాస్త మూత ఓపెన్ చేసి పెడితే ఆ స్మెల్ అనేది రాదనమాట. త్రీ మినిట్స్ మూత పెట్టేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి తీసి ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. ఉడికిందా లేదా అనేది ఎలా చూసుకోవాలి అంటే పొటాటోను కాస్త ప్రెస్ చేసి చూస్తే తెలిసిపోతుందండి. పొటాటో ఉడికింది అంటే ఇంకా కూర మొత్తం ఉడికిపోయినట్టే. అంటే గోరుచిక్కుడు ఉంది కదండి, ఇదిగోండి ఇలా ఇంకొక రెండు నిమిషాలు ఇలా మూత తీసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నీరు పోయేంత వరకు వేయించుకుంటే కూర రెడీ అయిపోయినట్టే అండి. రుచికి రుచి, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది అండి ఇవాల్టి రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు చేసుకుని తిని రుచి ఎలా కుదిరింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. మీరు చేసుకొని తినేసేయండి ఫ్రెండ్స్.